ప్రకాశం జిల్లా మార్కాపురం ఇటీవల కురిసిన వర్షాలకు మార్కాపురం చెరువు పూర్తిగా నిండి రెండు అలుగులు పారుచున్న సందర్భంగా ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు అలుగు వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి జలహారతి ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చాలా సంవత్సరాల తర్వాత చెరువు అలుగు ప్రవహించడం సంతోషకరమని, దీంతో కిందనున్న బోడపాడు చెరువును పూర్తిగా నీటితో నింపడానికి అవకాశం ఏర్పడిందని, రెండు అలుగులలో ఒక అలుగును మూసివేసి తద్వారా బోడపాడు చెరువును పూర్తిగా నీటితో నింపుతామని, దీంతో ఈ ప్రాంతంలో డిప్ బోర్లు నీటితో రీఛార్జ్ అవుతాయని, ఇది ఎంతో సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ గారు, బీజేపీ సీనియర్ నాయకులు పివి కృష్ణారావు గారు, జనసేన సయ్యద్ సాదిక్ గారు, నీటి సంఘం చైర్మన్ దగ్గుల శ్రీనివాసరెడ్డి గారు మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
నమస్తే రుద్రరూపభ్యః. ఓం శ్రీ గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామ లలిత జలదేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
జై చెన్నకేశవ.
ఇంకొకరు తిప్పండి, ఇంకొకరు తిప్పండి. ఓ గంగా భవాని జలదేవతాభ్యో నమః, భూదేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
పట్టుకోండి అన్న, అన్న నువ్వు పట్టుకోండి. మూడు చేతులు టచ్ చేయండి.
ఇటానండి సార్,
చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా మార్కాపురానికి అలుగు పారడము, చెరువు నిండి
ఇటా ఇటానండి.
అందరూ సుభిక్షంగా ఉండాలి.
ఇవ్వండి. జై గంగా భవానికి జై, జలమాతాకు జై, భూమాతాకు జై, జై హరహర మహాదేవ శంభో శంకర శ్రీ పార్వతిపతే నమః. ఓ గంగా భవాని గాయత్రి దేవి లక్ష్మీ సరస్వతి దేవతాభ్యో నమః. ఓ మహాదేవై చ విద్మహే విష్ణుపతై తన్నో లక్ష్మీ ప్రచోదయాతు. మహాదేవై చ విద్మహే విష్ణుపతే లక్ష్మీ ప్రచోదయాతు. కాత్యాయన విద్మహే కన్యాకుమారి దేవి తన్నో దుర్గి ప్రచోదయాతు. వీణవాణై చ విద్మహే బ్రహ్మపత్ని తన్నో హంస ప్రచోదయాతు. గంగ దేవతాభ్యో నమః ప్రచోదయాతు. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఓ యాని యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యతే పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మ పాప సంభవం త్రాహిమాం కృపయా దేవ శరణాగత అన్నదా శరణము నాసి తత్వమే శరణం మమ తస్మాత్ కారుణ్య.
పర్లేదు పర్లేదు.
ఈరోజు మా మార్కాపురం ప్రజలందరికీ కూడా సంతోషించదగ్గ రోజు. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మా ఊరు చెరువు యొక్క అలుగు అనేది ఈరోజు పారుతా ఉంది. మా ఊరు చెరువు అలుగు పారుతుంది అని అంటే ఈ ప్రాంత ప్రజలకు ఇంకా రెండు సంవత్సరాల వరకు బోర్లకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి పరిస్థితి ఈ ప్రాంత ప్రజల యొక్క నమ్మకం, ధైర్యం. అందుకనే మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్ వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు సమస్యలు ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో చెరువు నింపాలా అని చెప్పి ఓ పక్క మా శ్రేణులు, మరో పక్క అధికారులు అందరి సహకారంతో ఆ కాలువల్ని రిపేర్లు చేయించడం, కాలువలు వెంబడి ఉన్నటువంటి ఆ కంప బిగించడం, ఇలా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు చెరువును అయితే నింపడం జరిగింది. మా తరపున అధికారులకు, శ్రేణులకు పనిచేసినటువంటి కష్టపడి పనిచేసిన శ్రేణులందరికీ కూడా అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ఈ యొక్క ఏదైతే అలుగు పారుతుందో ఈ అలుగు పారటం వల్ల వచ్చేటువంటి నీటి వల్ల బోడపాడు అని పక్కనున్నటువంటి గ్రామంలో బోడపాడు చెరువు నిండాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఆ చెరువును కూడా నింపాలా అన్న ఒక ఉద్దేశంతో ఈ మార్కాపురకు ఉన్నటువంటి రెండు అలుగులలో ఒక అలుగును కొద్దిగా ఇసుక బస్తాలు వేసి వాటర్ కంట్రోల్ చేసి ఆ యొక్క వేస్ట్ గా పోతున్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ఈ యొక్క బోడపాడు చెరువు నింపేదానికి మళ్లించమని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చాం. ఒక వారం పది రోజుల లోపల ఆ చెరువు కూడా నిండిపోతుంది. ఈ రెండు చెరువులు నిండితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు ఉన్నటువంటి ఇరవై పది గ్రామాలకు వాటర్ సౌకర్యం కానీ బోర్ల బోర్ల నుంచి వచ్చేటువంటి వాటర్ సౌకర్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకనే ఎందుకంటే గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వాటర్ సమస్య మీద, నీటి సమస్య మీద ఎన్ని రకాలుగా పోరాడామో, ఎన్ని రకాలుగా కష్టపడ్డామో, ఎన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళ సమస్య లేకుండా చేయాలో చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశాం. అయితే ఇక్కడ ప్రజలు పడినటువంటి కష్టాలు అన్ని కూడా చూసాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు చెరువులు, అలాగే వేములకోట చెరువు, ఈ మూడు చెరువులు గిన ఉండే మాటతే చుట్టుపక్కల ఈ మార్కాపురం మండలం, తర్లుపాడు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నిటికి కూడా వాటర్ సౌకర్యం అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకనే ఈ రకంగా మేము ఈ ప్రయత్నం ద్వారా కష్టపడి అందరం కూడా ఆ చెరువులు నింపాలన్న ప్రయత్నంతో ముందుకు పోతా ఉన్నాం.